నర్మేట మండలం హన్మంతాపూర్ ప్రాథమిక పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్న తన కుమార్తె ఈ యశస్విని పుట్టినరోజు సందర్భంగా వారి తండ్రి ఇట్టబోయిన రాజు ప్రాథమిక పాఠశాల మరియు రెండు అంగన్వాడీ సెంటర్ విద్యార్థులకు చికెన్ బిర్యానీతో అతిథి భోజనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు దూడల రమేష్ మాట్లాడుతూ, ఏదైనా ఫంక్షన్, పుట్టినరోజు, పెళ్లిరోజు, ఉద్యోగం వచ్చిన సందర్భంగా ఏదైనా మనకు మంచి అనిపించినప్పుడు ఊర్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో అతిథి విందు భోజనం ఏర్పాటు చేయాలని, బంధుమిత్రులకు పెట్టడం వల్ల వచ్చే తృప్తి వంద మంది పేద విద్యార్థులకు పెట్టడం వల్ల వచ్చే తృప్తి తక్కువేమీ కాదని అన్నారు. ఈ సందర్భంగా దాతను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ కమిటీ చైర్పర్సన్ విశ్వనాథుల ఆశాలత, ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు P Vidyavathi, Mamata, Sandhya, cooking workers Ailamma, Anitha, Swapna, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.